వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన ఒక్కొక్క అవినీతిని బయటకు తీస్తున్న కూటమి ప్రభుత్వం తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. గత 5 ఏళ్ల కాలంలో అనర్హులకు కేటాయించిన ఇళ్ల పట్టాలను రద్దు చేసేందుకు సిద్ధమైంది. ఇందుకోసమే ప్రత్యేకంగా రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తోంది. ఈ నెల 6 నుంచి నెల రోజుల పాటు రెవెన్యూ సదస్సులను నిర్వహించాలని కూటమి సర్కార్ నిర్ణయించింది. ఎక్కడ అవినీతి ఉంటే అక్కడ వైసీపీ ఉంటుందన్నట్టుగా పరిస్థితి తయారైంది. 5 ఏళ్ల పాలనలో ఒక్క రంగాన్ని వదల్లేదు వైసీపీ నాయకులు. ప్రభుత్వ అండ చూసుకుని రెచ్చిపోయారు. అన్ని పథకాల్లో అవినీతికి పాల్పడ్డారు. యథా రాజా తథా నాయక అన్నట్టు జగన్ మొదలుకుని గ్రామస్థాయి నాయకుడి దాకా అదే పరిస్థితి. పేదలకు ఇళ్ల కోసం కేటాయించే స్థలాలపైనా కన్నేశారు. వైసీపీ కార్యకర్తలకు పెద్ద ఎత్తున ఇళ్ల పట్టాలను కట్టబెట్టారు. అసలు ఇళ్ల పట్టాలు పొందిన వారిలో వైసీపీ కార్యకర్తలు కాకుండా ఇంకా ఎవరైనా ఉన్నారా లేరా అనే అనుమానం కలుగుతోంది. గత 5 ఏళ్ల కాలంలో వైసీపీ ప్రభుత్వం 22 లక్షల ఇళ్ల పట్టాలు మంజూరు చేసినట్టు ఆర్భాటంగా ప్రకటించుకుంది. కానీ లబ్ధిదారుల్లో చాలా మంది ఫలానా ఇళ్ల స్థలాలు తమవే అని చెప్పుకునేందుకు కూడా వెనుకాడుతున్నారు. ఇక్కడే అసలు విషయం అర్థం చేసుకోవచ్చు. చాలా మంది లబ్ధిదారులు దొడ్డిదారిన పట్టాలు పొందారనే విషయం స్పష్టమవుతోంది. నిబంధనలకు విరుద్ధంగా చాలా మంది వైసీపీ కార్యకర్తలకు ఇళ్ల పట్టాలు ఇచ్చారనే విమర్శలు నిజమేనని తేటతెల్లమవుతోంది. అందుకే ఇలాంటి లెక్కలన్నీ సరిచేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. నెల రోజుల పాటు జరగనున్న రెవెన్యూ సదస్సుల్లో ప్రధానంగా ఇళ్ల పట్టాలపైనే చర్చ జరగనుంది. రాష్ట్రవ్యాప్తంగా 17,654 గ్రామాల్లో ఈ సదస్సులు నిర్వహించి ఇళ్ల పట్టాల లెక్క తేల్చనున్నారు. అక్రమంగా లబ్ధి పొందిన వారిని లిస్టులో నుంచి తొలగించనున్నారు. ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను 45 రోజుల్లోనే పరిష్కరించనున్నారు. ఈ మేరకు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. రెవెన్యూ సదస్సుల విధి విధానాలపై చర్చించారు.